Rashtriya Sevak Sangh R S S chief Mohan Bhagwat గారు నిన్న అంటే మొన్న డెబ్భై ఐదేళ్ళు వయసు దాటితే ఇక మనకు ఒక శాలువా వేసి సత్కారం చేశారంటే తప్పక్కకు తప్పుకోమని అర్థం అని చెప్పేసి చెప్తే దాన్ని మోడీ గారికి అన్వయించి చాలామంది సంకలు గుద్దుకున్నారు. కానీ అసలు ఆయన అన్నమాట ముందు ఆయనకు వర్తిస్తుంది కదా, ముందు ఆ మాట్లాడిన ఆయనకే వర్తిస్తుంది. అట్ the same time మన దేశంలో ఉన్న రాజకీయ నాయకులకి ఏం కొదవ, డెబ్బై ఏళ్ళు దగ్గర పడ్డోళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, లాలూ ప్రసాద్ యాదవ్, నితీష్ భరద్వాజ, ఇంకా మనకి అమిత్ షా గారికి ఏమో అరవై ఏళ్ళు. అయితే అసలు రిటైర్మెంట్ అంటే ఏంటి? రిటైర్మెంట్ అంటే ఏంటి ముందు అసలు రాజకీయాల నుంచి తప్పుకోవాలంటే రాజకీయం అనేది ఏమీ వృత్తి కాదు కదా, అదే పదవులు, పదవి నుంచి దిగుతాడు, ఇంకొక ఐదేళ్ళు మామూలుగా ఉంటారు. అంటే ఇక అసలు రాజకీయాల గురించి పూర్తిగా పక్కకు తప్పుకోవటం ఆంధ్ర మన భారతదేశంలో అయితే కుదిరే పనే కాదు, మరణించిపోవాల్సిందే. కానీ పివి నరసింహారావు గారి మీద కేసులు పెట్టడం వల్ల ఆయన చాలా ఆ కేసుల చుట్టూ తిరుగుతూనే వృద్ధాప్యంతో వెనక్కి వెళ్ళిపోయారు. వాజ్పేయి గారు ఓటమి తర్వాత రెండు వేల పద్నాలుగుకి ముందు వాజ్పేయి గారు ఎంత యాక్టివ్గా ఉన్నారు, ఆ తర్వాత ఎంత యాక్టివ్గా ఉన్నారు, పదవిలోంచి దిగిపోగానే అంటే రెండు వేల నాలుగు ఎన్నికల ఫలితాలు రాగానే ఆయన ఎలా పక్కన పెట్టేశారు. రేపు మోడీ గారైనా ఆయనేమే ప్రత్యేకంగా రిటైర్ అవ్వక్కర్లా, ఈసారి పంపించేస్తారు. వాళ్ళు తీసుకుంటున్న విధానాలు, మీడియా ద్వారా వాళ్ళు చూపిస్తున్న భావజాలం కానీ, కొంతమంది ఏమనుకుంటున్నారంటే అసలు ఈయన ఎలా రిటైర్ అవుతాడు, ఈయన రిటైర్ అయితే వెళ్తా నేనే కదా వీళ్ళందరినీ కాపాడుతుంది అనే ఫీలింగ్లో ఉన్న ఆయన్ని జనం ఎంతసేపు పక్కన పెట్టాలి? జస్ట్ లైక్ that మొన్న రెండు వందల నలభై మూడుకు ముప్పై నాలుగుకు పరిమితం అయ్యారు కదా, ఈసారి వందకు కనుక పరిమితం చేశారు అనుకోండి అనుకోండి చాలు, ఇంకో కొత్త నేతనే ఎత్తుక్కుంటారు అందరూ, ఎవరేమీ చేయక్కర్లా. ఇది ఆలోచించాల్సిన విషయం. అయితే ఏదో పదే పదే ఆర్ఎస్ఎస్ఏ చెప్పింది, ఆర్ఎస్ఎస్ చెప్పింది నేను వింటాను, అందుకే ఆయన మొన్న మధ్య కలిశారు, ఇవన్నీ నాకు ఒక విషయం అర్థం కానిది ఏంటంటే నిజంగానే ఆర్ఎస్ఎస్ బీజేపీని ఆడిస్తుంటుంది, చెప్పు చేతల్లో ఉంటుంది అని అనుకుని అనుకుందాం. అయినంత మాత్రాన ఏముంది, అధికారంలో ఎన్డీఏ ఉంది కాబట్టి వాళ్ళకంత ప్రాధాన్యత. గతంలో రెండు మూడు సార్లు ఆ సంస్థను నిషేధించారు కదా, పవర్ పాలిటిక్స్ ఇవన్నీ, దీనికి వయసుతో సంబంధం ఏముంది? గెలి గెలిపించారనుకోండి ఎన్నేళ్ళున్నా ఆ పరిమితి అనేది తీసేస్తారు. సీనియర్ నేతలు అని చెప్పేవాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు కదా బీజేపీలో, డెబ్బై ఏళ్ళు దాటిన. ఒక ఆమె అయితే పాపం ఎవరో మరి సుష్మా సుమిత్రా మహాజన్ సంథింగ్ ఎవరు, నాకు పేరు మర్చిపోయాను, క్షమించండి నాయన, స్పీకర్గా పనిచేశారు. ఆమెను కూడా ఈ డెబ్బై ఏళ్ల వయసు చూపించి పక్కన పెట్టేసరికి బాధాతప్త హృదయంతో నిష్క్రమించారు. అంటే మనం ఇప్పుడు జిన్పింగ్ గురించి స్టోరీలు రాసుకుంటున్నారు కదా, అంతకుముందు జిన్పింగ్ ఎలా అయితే లాగి పడేశాడు అట్లానే జిన్పింగ్ని కూడా లాగేస్తున్నారు చైనాలో. సేమ్ అదే ప్రిన్సిపల్ లాగా ఇక్కడ కూడా అలానే జరుగుతుంది. పెద్ద విషయమేం అక్కర్లా. మనకి నవీన్ పట్నాయక్ గారు ఉన్నారు. ఆయన ప్రజలు మెల్లిగా ఏదైతేనే ఓటమి అయితే ఇచ్చారు కదా ఒడిశాలో, కొన్నాళ్ళ తర్వాత ఏమవుతుంది, వయోభారం మీద పడుతుంది, రాజకీయాలను తప్పుకుంటారు. డెబ్బై ఐదేళ్ళు దాటిన తర్వాత రిటైర్మెంట్ అట, డెబ్బై ఐదేళ్ళు. ఏం మరి మన బ్యూరోక్రాట్స్కి ఎందుకు యాభై ఎనిమిదో అరవై ఏళ్ళు అంటే? ఇది బాగా శ్రమించి పని చేసే పని ప్రభుత్వ ఉద్యోగాలు. రాజకీయం అంటే సులాగ్గా డెబ్బై ఐదేళ్ళు కదిలినా కదలపోయినా చేసేవే, అదే కదా వీళ్ళ ఉద్దేశం. రాజశేఖర రెడ్డి గారు అంటే అరవై ఏళ్ళు రాగానే తప్పుకుందాం అనుకున్నామన్నారు, తప్పుకుంటామన్నారు. అది విధివశాత్తు జరగకూడని క్రమంలో జరిగింది. కానీ ఆ క్రెడిట్ అయితే ఉంది, ఆయన తప్పుకుంటా అన్నాడు, నిజంగానే చెప్పినట్టే వెళ్ళిపోయాడు. అబ్బే మనోళ్ళ డెబ్బై ఏళ్ళ నలభై యువకుడు, ఎనభై ఏళ్ళు వచ్చినా భలే చురుగ్గా ఉన్నాడు, ఇట్లాంటి ఎలివేషన్లు వేయించుకుంటూ ఉంటారు కదా. ఎలా వీళ్ళనే ఓటమే పదవీ విరమణ దిశగా పయనింపజేస్తుంది. అంతకు మించినటువంటి అర్హత ఇంకోటి లేదు రాజకీయాల్లో వయసుకు సంబంధించి. వయోపరిమితి కాదు వీళ్ళకి, ఓటమి పరిమితి అనమాట చేసేది. మరి మోడీ గారికి సిగ్నల్స్ ఇచ్చేశారు, మోడీ గారిని తప్పుకోమన్నారు, ఇవన్నీ నడుస్తూనే ఉంటాయి. బై.